మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఘట్కేసర్ మండల పోచారంలో స్ఫటిక లింగేశ్వర ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా భక్తులు ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. మహాశివరాత్రి కావడంతో నగర నలుమూలల నుండి భారీ సంఖ్యలో భక్తులు తరలి వస్తున్నారని ఆలయ ఫౌండర్ చైర్మన్ చెరుకు సరిత బద్రీనారాయణ గౌడ్ తెలిపారు. ఈ సందర్భంగా సామల బుచ్చిరెడ్డి, సామల సందీప్ రెడ్డి, సామల బ్రదర్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు, స్మరణ డ్యాన్స్ అకాడమీ ఆధ్వర్యంలో నిర్వహించిన కూచిపూడి నృత్యం భక్తులను ఎంతగానో అలరించాయి. భక్తులు వేలాదిగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. వైఎస్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో భక్తులకు బాదం పాలు అందజేశారు.
స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాము. గట్టిగా చప్పట్లు. అలాగే కూచిపూడి నృత్యం చేసినటువంటి బాలికలందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. ఒకళ్ళ తర్వాత ఒకరు రావాలని దయచేసి, ఒకళ్ళ తర్వాత ఒకరు రావాలి. సందీప్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. సందీప్ రెడ్డి గారు స్వాగతం, సుస్వాగతం. స్టేజ్ మీద రావాలి సార్. అమ్మా సైడ్ అమ్మా, సార్ వస్తున్నారు కొద్దిగా. సందీప్ రెడ్డి గారికి, బుచ్చిరెడ్డి గారికి స్వాగతం. కూచిపూడి నృత్యం చేసిన బాలికలందరికీ కూడా సన్మానం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా వీక్షించాల్సిందిగా కోరుతున్నాం.